Hey guys, welcome to Priyankasubbaraovlogs. So ఈ మొక్క నా బాల్కనీలో ఉన్న మొక్కల్లో ఒక మొక్క అండి. ఈ మొక్కకు ఒక హిస్టరీ ఉందన్నమాట. ఏంటంటే ఒక రూమ్ అమ్మాయి వదిలేసి వెళ్ళిపోతే నేను తెచ్చి పెట్టుకున్నాను అనమాట రూమ్లో. నాకు ఇది కొత్త అన్నట్టు, నేను ఎప్పుడు చూడలేదు. ఇంకా కొంచెం చూడడానికి ఆర్నమెంటల్ ప్లాంట్ లాగా ఉంది కదా అని చెప్పి తెచ్చి పెట్టుకున్నాను. ఇక పెంచుతూ ఉన్నాను. కానీ ఒకరోజు యూట్యూబ్లో చూస్తే ఈ మొక్క యొక్క మెడిసినల్ వాల్యూస్ విని నేను కళ్ళుతిరిగి పడిపోయానండి. I mean shock అయ్యాను అంతే, పడిపోలేదు. సో ఈ మొక్క పేరు వచ్చేసి తెలుగులో వచ్చేసి రణపాల ఆకు అంటారు, రణపాల మొక్క అంటారు. ఇంగ్లీష్లో వచ్చేసి kideneystone plant అంటారు అన్నట్టు. ఎందుకు అంటే ఈ ఆకులు ఏవైతే ఉన్నాయో వీటిని నూరుకొని మనం తింటే, ఆయుర్వేదిక్ పద్ధతిలో కానీ తింటే కిడ్నీస్లో ఉన్న రాళ్ళు కానీ, గాల్ బ్లాడర్స్, మెయిన్గా గాల్ బ్లాడర్స్లో ఉన్న రాళ్ళు కూడా కరిగించేంత శక్తి ఉందంటండి ఈ మొక్క యొక్క ఆకులకి. సో అంత గొప్ప మెడిసినల్ ప్లాంట్ అన్నట్టు. సో మీకు కూడా ఎక్కడైనా కనిపిస్తే రణపాల చెట్టుని తీసుకొచ్చి ఇంట్లో పెంచుకోండి. Thank you for watching. Please do subscribe to my channel. Bye bye. By the way, దీని సైంటిఫిక్ నేమ్ వచ్చేసి కెలాంచి పిన్నేటా.